హాయ్ అండి, వచ్చేసింది Paddu Express మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా అమ్మాయి శ్రీమంతం ఫోటో వీడియోలు అందరు చూశారు కదా, ఎలా ఉన్నాయండి? అందరికీ నచ్చినాయా? దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అంతా ముందు తయారు చేసుకున్నాం కదా, చలిమిడి అన్నీ కూడా. అవి ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకోవటం కోసం ఆ వీడియోలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. హెల్ప్ చేయటానికి మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, బిందు, విజయ్ ఇద్దరు వచ్చారనమాట. చూసారా, ముందుగా నేను ఒక 36 గంటల ముందుగానే బియ్యం నానబోసుకున్నానండి. నానబోసుకొని అది మధ్య మధ్యలో కొంచెం కడుక్కుంటా నీళ్లు మార్చుకుంటూ ఉండాలి, లేదంటే ఒక రకమైన వాసన వస్తుంది. అందుకని చెప్పి మధ్య మధ్యలో నీళ్లు మార్చుకొని కడిగి పెట్టేసుకున్నాను. వాటిని వడగిన్నెలో వేసేసుకున్నాను. తర్వాత నీళ్ళన్నీ పోవాలి. నీళ్ళన్నీ పోయిన తర్వాత నేను మిక్సీలో, ఇక్కడ పిండి పట్టే మిషన్లు అంత సరిగ్గా లేవండి, ఒక్కోసారి బాగా వస్తుంది కానీ ఒక్కోసారి సరిగ్గా రావు. అందుకని చెప్పి ఎందుకులే అని ఇది తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను కదా, ఒక కేజీ కేజీ వరకు అయితే నేను మిక్సీలోనే వేసుకుంటాను అనమాట. నేను మిక్సీలో వేసి ఇస్తూ ఉంటే మా చెల్లెలు ఇది జల్లిస్తుంది. మా చెల్లెలు చెప్పాను కదా ధనలక్ష్మి, తనే పాపం అంతా బాగా హెల్ప్ చేసిందని చెప్పాను కదా, తను జల్లిస్తూ ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, తర్వాత మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు హెల్ప్ చేశారు బాగా. నేను మిక్సీలో వేసిస్తూ ఉన్నాను, వాళ్ళు జల్లిస్తున్నారు. తర్వాత ఆ పాకం పట్టినాక కూడా వాళ్ళు, నేను పిండేస్తుంటే వాళ్ళే అంతా చూసి కలబెట్టుకుంటూ ఉన్నారు. చూడండి, కొంచెం కొంచెం వేసి ఇస్తూ ఉన్నాను. ఇది జార్లో ఫుల్ వేసుకోకూడదు, సగానికే వేయాలి, లేదంటే సరిగ్గా రాదనమాట. సగం సగం వేసేసి ఇలా మిక్సీ పెట్టేసి నేను ఇస్తూ ఉంటే తను జల్లిస్తా ఇగో ఒత్తి పెడతా ఉంది. అంటే తడే ఆరకూడదు కదా, ఈలోపు వెంటనే పాకం కూడా రెడీ చేసుకుంటూ ఉండాలి. పక్కన పాకం కూడా రెడీ చేస్తూ ఉన్నాం అన్నమాట. బెల్లం మా అబ్బాయే కొట్టించాడు, అందుకని పాకం కూడా రెడీ చేసుకొని ఇప్పుడు మా ఫ్రెండ్ జల్లిస్తుంది, తను చూస్తుంది చూడండి. వాళ్ళకి ఇలా చలిమిడి ఇవన్నీ వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళకి అలా ఏం చేసి అలాంటివి ఏమి ఉండవు. మనకి వాళ్ళకి కొత్తగా ఉంది కదా, అందుకని నేను చేస్తానని వచ్చి ఇదిగో చేస్తూ ఉన్నారు చూడండి. ఇలా చేస్తూ ఈ నూక కూడా మళ్ళీ పైన రవ్వలాగా వస్తుంది కదా, అది కూడా మళ్ళీ వేసుకోవాలి. అంటే తెలిసిన వాళ్ళకైతే అది అర్థమైపోద్ది, కానీ కొత్తగా చేసుకునే వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను అనమాట. అది నేను అదిగో వెయిట్ చేస్తున్నాను. జల్లిచ్చి ఆ పైన నూక మళ్ళీ మిక్సీలో వేసుకొని మళ్ళీ పిండి పట్టుకోవాలి. అది ఎంతవరకు వీలైతే అంతవరకు పట్టుకుంటూ ఉండాలి. ఆ చివర్లో లాస్ట్లో మరీ పెద్దగా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఇక వదిలేస్తాం అనమాట. ఇది ఒకప్పుడు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలు చేసేవాళ్ళు అండి, రోట్లోనే కొట్టేవాళ్ళు కదా పిండి. చక్కగా అప్పుడు పనివాళ్ళు ఉండేవాళ్ళు. మేము కూడా, నాకు అన్నీ ఇంట్రెస్ట్ అండి, పిండి కొట్టడం దగ్గర నుంచి పెద్ద కవ్వంతో మజ్జి చేసి వెన్నపూస తీస్తారు, అలాగే పాలు గేదెల దగ్గర పాలు తీయటం అన్నీ నేర్చుకున్నాను. నాకు అన్నీ ఇంట్రెస్ట్ అనమాట.
చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం పట్టానికి, నేను పక్కన పాకం పట్టడానికి రెడీ అయిపోయాను. పాకం బెల్లం వేసేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసాను. అది కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం సరిపోతుంది అనమాట. ఆ లెక్కలో వేసాను. ఇక పక్కన మా ఫ్రెండు నెయ్యిలో జీడిపప్పు లేపిస్తూ ఉంది, కొబ్బరి ముక్కలు వేపించి పెట్టేసింది. చూడండి, ఇవి కొంచెం ఎక్కువ అయినాయి. అంటే నాకు కొబ్బరి ముక్కలు అంటే ఇష్టం, కానీ ఇక్కడ మరీ ఎక్కువ అయిపోయినాయి అనమాట. అంటే కొంచెమే క్వాంటిటీ చేస్తున్నాం కదా, కొంచెం ఎక్కువ అయిపోయినాయి. చూడండి, పాకం నీళ్ళల్లో వేసి చూస్తూ ఉన్నాం. మా ఫ్రెండ్కి ఇది నచ్చింది, ఓహో ఇలా చూస్తారా అని చెప్పి తను అయితే ఇది వీడియో తీసుకొని టిప్పు పెట్టండి అని చెప్పి తనే ఈ వీడియో తీస్తూ ఉన్నారు. చూడండి, ఇంకా కొంచెం రావాలి, ఇంకా రాలేదు, చేతికి రావాలి, పాకం చేతికి రావాలన్నమాట. వచ్చేసింది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు జీడిపప్పులు వేసేసి ఇగో కింద పెట్టుకున్నాం. కింద పెట్టుకొని మా ఫ్రెండ్ కలబెడతా ఉంది బిందు. ఇలా తను కలబెడుతుంటే మా చెల్లెలేమో పట్టుకుంది. ఇంకో ఫ్రెండ్ మా ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా, మా ఫ్రెండ్ విజయ, తనేమో వీడియోలు తీస్తూ ఉన్నారనమాట. చూసారా, ఇందులో ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. చూడండి, యాలకుల పొడి కూడా ముందు పాకంలో అప్పుడు కొంచెం వేసాను, మళ్ళీ దీనిలో కొంచెం వేస్తున్నాను. ఇది ఇలా కలబెట్టుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు పిండి పోసుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒక్కసారిగా పోయకూడదు. పిండి ఒక్కసారి పోస్తే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక పక్క తిప్పుతూ ఉండాలి, ఒక పక్క ఇలా పోస్తూ ఉండాలి. మన పాతకాలంలో అయితే ఎక్కువ ఎక్కువ చేసుకునే వాళ్ళం కానీ తెడ్డుతో తిప్పుకునేవాళ్ళం. నేను రాత్రిపూట మేలుకొని నేను కూడా మా అమ్మ, మా అత్త, మా నాయనమ్మ వాళ్ళందరూ ఇలా పిండి వంటలు కూడా ఏంటంటే రాత్రిపూట పండగ అనేసరికి రాత్రిపూట కూర్చొని పిండి వంటలు అన్నీ చేసేవాళ్ళు. పగలు అయితే పిల్లలు అందరూ ఉంటారు, పనులు ఉంటాయి, కుదరని చెప్పి నైట్ కూర్చునేవాళ్ళు అనమాట. వాళ్ళతో పాటు నేను కూర్చునేదాన్ని. అందుకే నాకు కొంచెం అలవాటైనవి ఇవి, ఊరగాయ పచ్చళ్ళు అయినా ఇలాంటివి అయినా నాకు. కాకపోతే అన్నీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కాబట్టి కూర్చొని అన్నీ వాళ్ళతో పాటు నేను కూడా చేసేదాన్ని. అందుకని కొంచెం ఐడియా ఉంది. చూసారా, ఇలా తెడ్డుతో ఇలా తిప్పుతారని చెప్పాను, అందుకని మా ఫ్రెండ్ ఇలాగ తిప్పుతూ ఉంది బిందు. చూడండి, కొంచెం కొంచెం పోస్తూ ఉన్నాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అండి మా అమ్మ కూడా ఇక్కడ బెంగళూరుకి ఇది తీసుకొచ్చింది, 9వ నెలలో చలిమిడి చేసుకొని తీసుకొచ్చింది. నేను వేసే వాళ్ళు మనం వేసినన్ని కొబ్బరి ముక్కలేరు పెద్దవాళ్ళు, అందుకని చెప్పి కొబ్బరి ముక్కలన్నీ ఏరుకొని తినేసాను. తర్వాత ఉట్టి పిండి మిగిలింది. ఇదేంటే ఇలా అయితే ఎలాగా అని చెప్పి ఆమె ఏం చేసింది, దాన్ని మళ్ళీ వాటిని బూరెల్లాగా ఒత్తేసి నూనెలో వేయించింది. అలా అనమాట. అంటే కొబ్బరి ముక్కలు ఉంటే అలా ఎక్కువ తినేస్తాను. అందుకని అంటే నాకు అందులో వేసే కొబ్బరి ముక్కలు నేతిలో వేయించి వేస్తాం కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఉట్టి ముక్కలు ఏరుకొని తింటూ ఉండేదాన్ని. అందుకని చెప్పి నేను చేస్తే మాత్రం కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసేస్తాను. అంటే మా పిల్లలు కూడా అలా చేయకూడదు కదా, అందుకని చెప్పి ప్రతి బయటికి అంటే ఒక్కొక్క తినే ప్రతిసారి కొబ్బరి ముక్కలు తగులుతూ ఉండాలి, అలా వేస్తాను నేనైతే. అంటే కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది కదా. నేను చేసినప్పుడు మాత్రం అలా కొబ్బరి ఎక్కువ వేస్తాను. చూడండి, తిప్పి తిప్పి కొంచెం గట్టి పడింది. ఇంకొంచెం గుప్పెడు పిండి పట్టిద్దా అనిపించింది, కానీ పొద్దునకి కదా కొంచెం గట్టి పడిపోద్దిలే అని చెప్పి వదిలేసాము. చివర్లో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసాం.
నిజంగానే మరుసటి రోజుకి కొంచెం బిగుసుకొని కొంచెం గట్టిగానే అయింది. పర్వాలేదు, ఇంకో వేస్తే ఇంకా మరీ గట్టిగా అయిపోయిద్దని చెప్పి అనుకున్నాము. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయి కొంచెం గిన్నెలోకి తీసేసాను ఫస్ట్, అంటే ఎవరు తినకముందే. జీడిపప్పులు కొబ్బరి ముక్కలు ఎలా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం లూజ్ ఏమో అనుకున్నాను కదా, కానీ కొంచెం స్పూన్ పెట్టి ఇలా చూస్తుంటే సరిపోయింది, కొంచెం పర్వాలేదు, బిగుసుకుంది, బాగానే ఉంది. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చిందండి. చూడండి జీడిపప్పులు కొబ్బరి ముక్కలు ఎన్నెన్ని వేసామో పైన ఎన్ని కనిపిస్తున్నాయో చూసారా. చూసారా, అవి మన ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి. అంటే అందరికీ పంచాలంటే అన్ని నెయ్యలేం కదా. ఇప్పుడు మామూలుగా యారణాలకి వాటన్నిటికీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలు చేస్తారు, అన్ని వేస్తే ఇంకేముంది, డబ్బులంతా వాటికే పెట్టాల్సి వస్తుంది. ఇగో చూసారా, కొంచెం గట్టి పడిపోయింది. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.